హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఎక్కడికి బయలుదేరేశారని చెప్పి చూస్తున్నారా? మేమైతే నేను చెప్పాను కదండి ఆల్రెడీ పర్సలు అయితే స్టార్ట్ అయిపోయాయని చెప్పేసి, అంటే జాతరలు స్టార్ట్ అయిపోయాయని చెప్పేసి, అందులో ఇది సెకండ్ అనమాట. ఈ పర్స్ అయితే చాలా అంటే చాలా పెద్ద పర్స్ అండి. అంటే నేను చూసిన వాటిల్లో ఇదే చాలా పెద్దదనమాట. చాలా బాగుంటుంది కూడా, మీకు కూడా చూపించేస్తాను రండి. ఈ పర్స్ అయితే ఒక్క రోజులో అయిపోయే పర్స్ కాదండి, చాలా రోజులు ఉంటుందన్నమాట. ఇంకా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు. మేమైతే తేరు రోజు అయితే వెళ్తున్నామండి. అంటే తేరు లాగుతారు కదా, ఆ రోజు వెళ్తున్నాము. ఇంకా హితం చూడండి ఎలా కన్ను కొడుతుందో, అది మీకే అనమాట. ఇంకా ఫ్యామిలీ మొత్తం బయలుదేరేసి వెళ్ళిపోతున్నామండి. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే రష్ ఎక్కువగా ఉంటుందండి ఈ తేరు అప్పుడైతే, ఇంకా ఫుల్ రష్ ఉంటుంది. ఈ పిల్లల్ని వేసుకొని అయితే వెళ్ళడానికి కుదరదు అన్నట్టు ఈవినింగ్ టైం అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అప్పుడు కొంచెం రష్ తగ్గుతుంది అన్నట్టు. కాకపోతే పరిస్థితి తారుమారు అయిపోయిందండి. అది ఎందుకో వీడియో మధ్యలో చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూసేయండి. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా స్టార్టింగ్కి అయితే వచ్చేసామండి. ఇంకా చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుండినే పోలీసులు అయితే ఉన్నారనమాట.
ఇంకా
దగ్గరికి అయితే వచ్చేసామండి. కార్ని అయితే తీసుకువెళ్ళలేము లోపలికి, ఇక్కడ బయటే వేసేసి వెళ్ళాలన్నమాట పార్కింగ్ ప్లేస్లో. ఇక్కడ చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో, చాలా అంటే చాలా కార్లు, బైక్లు, అసలు ఫుల్ రష్ అనమాట. మేమైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి అన్నట్టు అయిపోయిందండి. మేమైతే ఫుల్గా రష్ ఉంటుంది మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఫుల్ రష్ ఉందండి. మేము అనుకున్నట్టే ఇంకా కా కొంతమంది అయితే అనుకుంటారు కదా, ఇంకా సేమ్ అలానే జరిగిపోయిందండి. ఫుల్ కార్లు అనమాట, పార్కింగ్ వేయడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కూడా పోలీసులు ఉంటారండి, అడుగు అడుగుకి పోలీసులు ఉన్నారు. ఇంకా చాలా వరకు ఇక్కడ కార్లే ఎక్కువ ఉన్నాయండి బైకుల కంటే. ఇంకా మేమైతే లాస్ట్లో వేసుకోమని చెప్పారు పోలీసులు. ఇంకా మేమైతే ఎండింగ్లో వేస్తున్నామండి. అప్పటికే చీకటి కొంచెం కొంచెంగా చీకటి పడుతూ ఉంది. ఇంకా ఇక్కడ లాస్ట్లో అయితే కార్ వేసేసి ఆ తర్వాత అయితే ఇక్కడ నుండి నడుచుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ మనకైతే తెలిసేలేదు కానీ నడిచేకి ఒక చాలా కిలోమీటర్సే ఉంటాయండి.
ఎన్ని కిలోమీటర్స్
కిలోమీటర్స్ ఉంటాయో ఐడియా లేదు కానీ చాలా కిలోమీటర్సే ఉంటాయండి. ఇంకా మేమైతే కార్ దిగేసి స్టార్ట్ అయిపోయామండి నడు నడుచుకుంటూ వెళ్ళిపోవడానికి. ఇంక ఇక్కడ నుండినే నడాలన్నమాట, అంత రష్ ఉంది. హితమ్మను కూడా ఇక్కడ నుండినే నడిపించేస్తున్నామండి. ఇంకా స్టార్టింగ్ నుండినే ఎత్తుకుంటే అవ్వదు ఎత్తుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ నుండినే నడిపించేస్తున్నాం అనమాట.
లేకుంటే ఇక్కడ నుండి మోయడం అంటే బాబోయ్ తలనొప్పి పనండి. చాలా అంటే చాలా దూరం ఉందన్నమాట. అందుకోసం అని చెప్పి ఇక్కడ నుండినే మోయలేము. ఇంక ఇక్కడ చూడండి, కార్లు ఒక సైడు, బైక్స్ అయితే ఒక సైడ్ అయితే పెట్టేస్తున్నారు. ఇంక ఇది స్టార్టింగ్ అండి. ఇంక ఇక్కడ నుండినే నడవాలన్నమాట.
ఇంకా స్టార్టింగ్ నుండినే అంగళ్ళు కూడా ఉన్నాయి. మేమైతే లాస్ట్ టైం కూడా వచ్చాం, కానీ పెద్దగా గమనించుకోలేదండి వీటినన్నిటినీ. కాకపోతే అక్కడ స్టార్టింగ్లో అయితే పెట్రోల్ బంక్ ఒకటి ఉందన్నమాట, దాన్ని అయితే బాగా గుర్తుపెట్టుకున్నాను. ఇంకా ఇది ఏది గుర్తులేదనమాట. ఒకరిద్దరితోనే పడలేంరా బాబోయ్ అనుకుంటుంటే ఇక్కడ చూడండి, ఈ సిస్టర్ అయితే నలుగురిని తీసుకెళ్తుంది. అది వాళ్ళు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని ఆమె చెప్పినట్టు వినుకుంటూ వెళ్తున్నారండి. హితమ్మ అయితే చెప్పిన మాట అస్సలే విందనమాట. ఈ ఆమెకి ఏది కావాలో అదే కావాలండి. ఇంక ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉందన్నమాట. ఇది అంటే ఇప్పటికి కూడా మనం ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళలేదండి, ఇంకా బయటే ఉన్నామన్నమాట. అప్పటికే చూడండి ఎంత రష్ ఉందో. ఇదే ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్, అంటే మెయిన్ ఎంట్రన్స్ కూడా కాదండి, ఇదైతే స్టార్టింగ్ స్టేజ్ అనమాట. ఇక్కడ నుండి వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయాం. అప్పటికే కొంచెం చీకటి అయితే అవుతూ ఉందండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందండి, నేను ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ కోసమే వెళ్తాను అని చెప్పేసి. నిజమే, నేనైతే సగానికి సగం వెళ్ళేదే వీడియోస్ కోసం అండి. మీకు చూపించాలి అనే ఉద్దేశంతోనే వెళ్తానండి. ఇంకా ఇక్కడ నేనైతే చాలానే వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే వెళ్ళాను. కాకపోతే అప్పటికే చీకటి అయిపోయిందండి. నాకెందుకో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, మీకు సరిగ్గా చూపిస్తానా లేదా అనేసి. అంటే చీకటి కదా, కరెక్ట్గా కనిపిస్తుందా లేదా అన్నట్టు కొంచెం డిసప్పాయింట్ అయ్యానండి. కాకపోతే నేను డిసప్పాయింట్ అయినంత ఇదిగా ఏం లేదండి, పర్వాలేదు. అంటే అప్పటికే చీకటి అయిపోయింది కదా, అందుకని నేను అలా అనుకున్నాను. కాకపోతే పర్లేదు, నేను వీడియోస్ తీసుకునేంత మాత్రం కూడా ఉందన్నమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నామండి, నడుస్తూ ఉన్నామన్నమాట. నేనైతే ఎక్కువ అంటే వీడియోస్ తీసుకుంటున్నాను కదా, అందుకోసం అని చెప్పి ఎక్కువ చూడలేకపోతున్నానండి. ఇలా ఎడిటింగ్ చేసినప్పుడే ఓ ఇది ఉంది ఇది ఉంది అని చెప్పేసి చూసుకుంటున్నాను. అప్పుడంతా నాకు వీడియోస్ మీదే ఫోకస్ ఉంటుందన్నమాట. అలా వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోతాను, దేన్ని పట్టించుకోను, సరిగ్గా ఏది చూడను కూడా చూడను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి నా పరిస్థితి అలా అయిపోయిందండి. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తున్నారా, అడుగడుక్కి పోలీసులు ఉన్నారండి. పోలీసులు మాత్రం చాలా అంటే చాలా మంది ఉన్నారండి. మనము ఎటు చూసినా పోలీసులే అనమాట. ఎక్కడ ఏ గొడవ జరుగుతుందో ఏమో, ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తుందో ఏమో అన్నట్టు పోలీసులు అడుగడుక్కి ఉన్నారు. నాకైతే ఈ పరసలో పోలీసులు అంటే చాలా నచ్చిందనమాట. వాళ్ళు ఉండే ఇది కానీ, ఏదైనా చిన్న మిస్టేక్ జరగకూడదు అనే దీంట్లో చాలా అంటే చాలామంది లేడీస్ ఉన్నారు. అలానే జెంట్స్ పోలీసులు అయితే ఉన్నారు. అలానే సెక్యూరిటీ ఏంటి, అలా చాలా భద్రత అయితే ఉందన్నమాట. ఈ పరస అంత పెద్దదండి. మనం వెళ్తూ ఉన్న కొద్దీ అంగళ్ళే అనమాట. ఎక్కడ కూడా చిన్న అంగళ్ళే కనిపించవండి, అన్నీ పెద్ద పెద్ద అంగళ్ళే. నా లైఫ్లో అంటే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళింది లేదులేండి, నేను చూసినంత వరకు ఇదే పెద్ద పరస అండి. నేనైతే ఫస్ట్ హితమ్కి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చూశానన్నమాట. అప్పుడు అప్పుడు కూడా తేరుకైతే ఎదురు వెళ్ళకూడదు అన్నట్టు తేరు అయిపోయిన ఒక టూ డేస్ త్రీ డేస్కి ఇంకా డెలివరీకి ఇంకొక టెన్ డేస్ ఉందన్నట్టు ఇంకా ఆశ పెట్టుకొని అక్కడ ఏమవుతుందో ప్రాబ్లం ఏమన్నా వస్తుందేమో, డెలివరీ అవ్వకుండా అయిపోతుంది, ఇలా పర్సన్ చెప్పాం కదా, ఇంకా చెప్పి తీసుకువెళ్ళకపోతే డెలివరీ కొంచెం లేట్ అయిపోతుంది అన్నట్టు నన్నైతే తీసుకువెళ్ళారండి. ఇంకో టెన్ డేస్లో డెలివరీ ఉందనంగా వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే అప్పుడు అంతగా లేదు కానీ అంగళ్ళు అప్పటికే తేరు అంత అయిపోయింది కదా, కొంచెం రష్ అయితే తక్కువ ఉన్నింది. ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, రష్ అయితే లేదండి. చూసుకుంటూ అలా వెళ్ళిపోయాం, దిగను కూడా లేదనమాట కార్లో. ఇంకా ఆ తర్వాత అయితే సెకండ్ టైం అయితే నేను వెళ్ళలేదండి. థర్డ్ టైము చింటూ బిట్టుకి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడైతే వెళ్ళాను. అప్పుడు తేరు రోజే వెళ్ళానండి.
తేరు రోజు వెళ్ళినా కూడా కొంచెం లేట్గా అయితే వెళ్ళామండి. అప్పటికే తేరు ఈడ్చేశారనమాట. ఒక చోట అయితే పెట్టేస్తారు కదా, అలా పెట్టేశారు. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని అయితే వచ్చాము అప్పుడు. ఇంకా అప్పుడైతే కొంచెం రష్ అంతగా లేదండి. అంటే తేరు ఈడ్చినప్పుడే మాత్రమే రష్ ఎక్కువ ఉంటుంది. తేరు ఈడ్చేసిన తర్వాత ఇంకా రష్ అయితే అంతగా ఏముండదు.
ఇంకా
మనమైతే తేరు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ నైట్ టైం కదా, సరిగ్గా కనిపించడం లేదండి. ఫుల్ రష్ ఉంది. అప్పటికే తేరు మేమైతే తేరు ఈడ్చేసి ఒక చోట అయితే పెట్టేసింటారు లాస్ట్ టైం లాగా అని అనుకున్నాను నేనైతే. ఇంకా అక్కడికి వెళ్ళి చూసేంత వరకు తెలియదండి. ఇంకా తేరు అసలు వెళ్ళనే లేదనమాట. ఇంకా అక్కడే ఉందంటే లాగుతున్నారండి. ఇంకా ఫుల్ రష్ అనమాట. పోలీసులు కానీ అక్కడ రష్ కానీ చాలా అంటే చాలా రష్ ఉంది. ఇంకా ఆ ఎంట్రన్స్లోనే ఆగిపోయాం మేమైతే, లోపలికి కూడా వెళ్ళలేదన్నమాట. అక్కడే చూసుకుని అక్కడే కాసేపు ఉండేసి అయితే వచ్చాం. ఇంకా తేరైతే చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకోటి ఏంటంటే ఇలా తేరు మీదకైతే అరటిపళ్ళు వేస్తారండి. ఏదన్నా మనసులో కోరిక కోరుకొని అరటిపళ్ళు అయితే వేస్తారు. అది నేరుగా వెళ్ళి గోపురానికి తగిలినట్టయితే అప్పుడు వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి ఒక నమ్మకం అనమాట. లాస్ట్ టైం సేమ్ మా హస్బెండ్ కూడా అలానే చేశారండి. గోపురానికి అయితే తగలేదు కానీ ఆ దగ్గర దగ్గరలో తగిలిందనమాట. ఇంకా మా ఆయన అయితే మొక్కున్నారనమాట, ఇద్దరు ట్విన్స్ బాబులే పుట్టాలని చెప్పి. సేమ్ అలానే జరిగింది. ఇలాంటి వాటిని మనం నమ్మాలండి ఒక్కోసారి. ఇంకా అదొక్కటే కాదండి, ఇంకోటి ఏంటంటే పులుపుర్లు వచ్చింటాయి కదా, అంటే ఫేస్ మీద కానీ బాడీ మీద కానీ పులిపుర్లు వస్తాయండి. అంటే ఉబ్బినట్టు వస్తాయన్నమాట. ఇంకా వాటి కోసం కూడా ఇక్కడ ఈ తేరు మీద అయితే ఉప్పు మిరియాలు కలిపి అమ్ముతారండి. దాన్ని తీసుకొని చల్లినట్టయితే అవి వెళ్ళిపోతాయి అని చెప్పేసి నమ్మకం అనమాట. అలా త్రీ టైమ్స్ అయితే అంటే త్రీ పర్సన్కి అయితే మూడు సార్లు అలా చల్లాలండి. ఇలా తేరు మీదకైతే చల్లినట్టయితే అవి వెళ్ళిపోతాయని చెప్పేసి ఒక నమ్మకం. ఇంకా తేరునైతే మేము చూసుకొని బయలుదేరిపోయామండి. ఇంకా రష్ లోపలికి వెళ్ళలేదన్నమాట. అసలు వెళ్ళడానికి ప్లేస్ కూడా లేదు. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాం. పరసకు వెళ్ళేటప్పుడు ఏం కొనుక్కోకూడదండి, ఓన్లీ చూసుకుంటూ రావాలన్నమాట పూజ చేసేంత వరకు. ఇంకా ఇప్పుడు అలానే పెళ్ళైన తర్వాత అలానే ఉంది పరిస్థితి. పెళ్ళికి ముందు మా అమ్మతో పాటు వెళ్ళినప్పుడు అంటే పాతపేట పరస అని ఒకటి జరుగుతుందండి. ఇంకా మాకు నాకు తెలిసినంత వరకు అదే వెళ్ళడం అనమాట.
నేను పర్సలకి వెళ్ళ వెళ్ళేదాన్ని అంటే అదొక్కటే పరస. ఇంకా ఆ పర్సకి వెళ్ళినప్పుడు కూడా వెళ్ళేటప్పుడు ఏమి కానీ తీసేదనమాట మా అమ్మ. చూసుకుంటూ వెళ్ళాలి అంటే పూజ చేసిన తర్వాత తీసుకుందాము అన్నట్టు చూసుకుంటూ వెళ్ళేదాన్ని. ఆ తర్వాత వచ్చిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఏం కావాలో కొనిపించేదండి. అంతవరకు ఏం కొనిపించేది కూడా కాదు. సేమ్ ఇక్కడ కూడా అలానే జరిగింది. ఇంకా వెళ్ళేటప్పుడు ఏం కొను కొనుక్కోలేదండి, చూసుకుంటూ వెళ్ళాం. నెక్స్ట్ వచ్చేటప్పుడు అంటే రిటర్న్లో వచ్చేటప్పుడు ఏమేమి కొనుక్కోవాలి అన్నట్టు చూసుకుంటూ వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు మొదలు పెట్టేసామండి. నేనైతే ఇంటికి ఏదన్నా తీసుకోవాలని చెప్పేసి నాకు థాట్ అనమాట. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పర్సుకు వెళ్ళినా సరే నాకేం కొనుక్కోవాలన్నట్టు ఎక్కువ ఉండదండి. ఇంటికి అంటే ఏదైనా పాత్రలు, గరిటెలు, మీరు ఓం శక్తికి వెళ్ళినాను కదా, ఇంకా అక్కడ చూసే ఉంటారు. నాకు అలాంటి వాటి మీదే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అండి. కానీ కొనుక్కోను ఎక్కువగా, కాకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్ వాటి మీదే ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే తోరణాలు అయితే చూసాం, కానీ అక్కడైతే కొనుక్కోలేదండి. సరాసరి హితంకైతే ఏదైనా ఆడుకునేకి వస్తువు తీసిద్దామని చెప్పేసి అయితే వచ్చాం. హితం మేము అడగలేదు, కానీ ఇంకా మా హస్బెండే ఇంకా ఆ పా ఆ పాపను తీసుకొచ్చేందుకు ఊరికే తీసుకుని వెళ్ళడం అని చెప్పేసి ఇంకేదైనా కొనిద్దామని చెప్పేసి తీసుకొస్తే మేము చెప్పింది కాకుండా ఆ అమ్మాయి చెప్పిందే కొనివ్వాలన్నమాట. ఇంకా మేమైతే జేసీబీ ఏదైనా తీసుకో అని చెప్తే ఆ అమ్మాయి వద్దు నాకు ఇలాంటి వాటినే తీసి అని చెప్పేసి అయితే ఒకటైతే తీసుకునిందండి. సేమ్ అలాంటి వస్తువులే ఒక సంచి నిండా వేసి పెట్టిందండి మా అమ్మ. ఈ అమ్మాయి వెనక్కి పారేసినవన్నీ తీసి తీసి ఒక సంచికి అయితే నింపేసిందనమాట. రెండో సంచి కూడా నిండిపోతుంది. అలాంటివి వద్దుమ్మా వేరేవి తీసుకో అంటే వినదు. ఇంకా మా అమ్మ అయితే ఇంకా తెలిసిందే కదా, పాత్రల మీద అయితే పడిందనమాట. ఇంకా వాటిని కొనుక్కోలేదులేండి, చూసామంతే. ఇంకా హితంకి మా హస్బెండ్ అయితే వేరే ఏదైనా కొనిద్దామని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇంకా ఎంత చెప్పినా వినరనమాట. ఇంకా హితం కూడా నాకు అక్కడ ఏది వద్దని చెప్పేసింది. మేమైతే రిటర్న్ అయిపోతున్నామండి.
ఇంకా అప్పటికే నైట్ అయిపోయింది కదండి. ఇంకా చింటూ బిట్టు అయితే పడుకునే టైం అనమాట, పడుకునేశారు. చింటూ అయితే నార్మల్గా పడుకునేశాడు, కానీ బిట్టు కొంచెం మారం చేశాడండి. ఇంకా ఫైనలీ ఇద్దరు పడుకునేశారు. ఇంకా ఆ పర్సు అయ్యేంత వరకు మోయడమే ఉండేది వీళ్ళని. మోసి మోసి చెయ్యి అయితే బాగా లాగేసిందనమాట మా అమ్మకి నాకు ఇద్దరికి. ముగ్గురిని ముగ్గురు చూసుకున్నాము. ఇంకా అలానే తోరణాల దగ్గరకైతే వీటిని తీసుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యామండి ఈసారి. అందుకోసమని చెప్పి ఎక్కడ కనిపించినా వాటిని రేట్ అడిగేసి మనకి సరిపోయేటట్టయితే తీసుకునేది, లేదంటే వచ్చేసేది. అలా చేసామన్నమాట. అంటే ఒకే అంగడి దగ్గర అడిగాంలేండి, ఇది సెకండ్ అంగడి అనమాట.
ఇక్కడైతే దేవుడి రూమ్లో వేస్తారు కదా పటాలకి, ఇంకా వాటిని అయితే తీసుకుంటున్నామండి. ఇంకా తోరణం అంటే గుమ్మం దగ్గర వేస్తారు కదా, దాన్ని కూడా తీసుకుందామని చెప్పేసి అడిగాం. కానీ ఇక్కడ ఎక్కువ రేట్ అయితే చెప్పారండి. నిజానికి చెప్పాలంటే ఇక్కడ తక్కువ రేట్ చెప్పారు. తక్కువ రేట్ చెప్పిన దానికంటే ఇంకా తక్కువకి అడిగారనమాట. ఇంకా అక్కడ అయ్యేదని చెప్పేసి దేవుడు గుళ్ళో వేస్తారు కదా, అంటే దేవుడి రూమ్లో వేస్తారు కదా పటాలకి, వాటిని అయితే తీసుకొని ఇక్కడ నుండి వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుండి ఇంకొక రెండు అంగుల దగ్గరికి అయితే వెళ్ళామండి, అక్కడైతే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే చూపిస్తున్నాను కదా వీటినండి. ఇంకా దీన్ని ఇదైతే చాలా బాగుంటుందన్నమాట. దూరం నుండి చూస్తే రియల్ ఫ్లవర్స్ ఉన్నట్టయితే ఉంటాయి. ఇది ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుందండి. అందుకోసం అని చెప్పి ఇది కాస్ట్ కూడా ఎక్కువ చెప్పారు. సేమ్ ఇలాంటిదే క్వాలిటీ కొంచెం తక్కువ, అదైతే తక్కువ రేట్ చెప్పారండి. అది ఎందుకండి ఒక టూ ఇయర్స్ వాడితే అది వెళ్ళిపోతుంది అనమాట. ఇదైతే కొంచెం ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వాడుకోవచ్చు. అందుకోసం అని చెప్పి ఇలాంటిదే కావాలని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయ్యాను నేనైతే. ఇంకా ఫినిషింగ్ కూడా బాగుందని చెప్పేసి. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అండి. ఏంటక్క ఇయర్ రింగ్స్ కూడా చూస్తున్నావు, దీన్ని ఏమన్నా కొనుక్కుంటావా అని చెప్పేసి అడగద్దండి. నేనైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే పెట్టను, నాకు అలవాటు కూడా లేదు, అలానే నాకు నచ్చను కూడా నచ్చదండి. నేను ఎప్పుడు కానీ గోల్డ్ పెట్టుకుంటాను, గోల్డ్ లేకపోతే అలానే ఉంటాను. కానీ ఇలాంటివి పెట్టేకి అంతగా ఇష్టపడను అనమాట. ఎప్పుడో ఒకప్పుడు ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడో ఒక వన్ టైం అలా పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి టెడ్డీ బేర్, ఆ అమ్మాయి అంత హైట్ ఉంది, ఇంకా దాన్ని అయితే తీసుకువెళ్తుంది. నేనైతే అంత పెద్ద సాహసం అయితే చేయనండి, టెడ్డీ బేర్కి అంత పెట్టయితే నేను కొనలేను, కొనను కూడా. ఇంకా అక్కడైతే చెప్పాను కదా పటాలకి వేసేది కొనుక్కున్నామని చెప్పేసి, ఇంక ఇక్కడైతే గుమ్మానికి వేసేది కొనుక్కున్నామండి. అప్పుడే చూపించాను కదా సేమ్ అదే క్వాలిటీ అదే అన్నమాట. ఇంక ఇక్కడ కూడా అలానే దొరికింది. కాకపోతే ఇక్కడ అక్కడికంటే ఎక్కువ రేట్ చెప్పారు, కానీ మనం అడిగిన రేట్కే ఇచ్చారండి. అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాను. థౌజండ్ టూ హండ్రెడ్ అయితే చెప్పారు, మేమైతే ఫైవ్ హండ్రెడ్కి అడిగి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నామండి. ఇది ఎక్కువ తక్కువ అని చెప్పే అని మీరు కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే హితమ్మకి సెల్ ఫోన్ కావాలంట, అందుకోసం అని చెప్పి సెల్ ఫోన్ తీసుకోవడానికి వచ్చాం. ఎంతో ట్రై చేసామండి, సెల్ ఫోన్ వద్దు, హెయిర్ బ్యాండ్ లాగా ఒకటైతే వచ్చింది, ఇప్పుడు పెట్టి చూపిస్తారు చూడండి. దీన్నైతే తీసుకో, హే సెల్ ఫోన్స్ వద్దు అని చెప్పేసి అయితే చాలానే ట్రై చేసాం, కానీ ఆ అమ్మాయి అస్సలు మాట వినలేదనమాట. దీన్ని పెట్టి చూసిన తర్వాత కూడా ఇది నాకు వద్దు, సెల్ ఫోనే కావాలని చెప్పేసి అయితే చెప్పింది. అందుకోసమని చెప్పి దీన్ని రిటర్న్ ఇచ్చేసి సెల్ ఫోన్ తీసుకొని అయితే బయలుదేరిపోయాం. ఇంకా పర్సకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా స్నాక్స్ అయితే తీసుకొని వెళ్ళాలండి, బొరుగులు ఖచ్చితంగా ఉండాలన్నమాట. అందుకోసమని చెప్పి స్నాక్ అంగడికి అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడ చూడండి ఎంత పెద్ద అంగడి ఉందో. స్వీట్ తీసుకున్నా తీసుకోకపోయినా ఫస్ట్ బొరుగులు అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే మూడు రకాల బొరుగులు ఉన్నాయండి. వాటిలో ఏవి బాగుంటాయో చూసి కొనుక్కుంటున్నారండి. బొరుగుల విషయానికి వస్తే నాకు సంబంధం లేదండి, నేనైతే స్వీట్ పార్టీ అనమాట. ఇంకా స్వీట్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే జిలేబీ తీసుకున్నాం, ఆ తర్వాత అయితే లడ్డు తీసుకున్నామండి. స్నా అంటే స్వీట్ ఐటమ్స్లో ఇవి రెండే తీసుకున్నాము. ఇంకా తర్వాత బొరుగులు, ఇవైతే కారాసు, ఇంకా ఈ చె గింజలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని రిటర్న్ అయిపోతున్నాం. ఇంకా రిటర్న్ అయిపోయే టైంలో పూజారి వాళ్ళంతా అడ్డేసి పిలుస్తున్నారనమాట, అన్నదానం దగ్గర రమ్మని చెప్పేసి. ఇంకా వాళ్ళే వాళ్ళే పిలిస్తే వెళ్ళకుండా వెళ్తే అక్కడ మనకేం దొరకదు. అంటే ఎవరైనా ఫుడ్ పెట్టేటప్పుడు తినేసి వెళ్ళండి అంటే తినకుండా వెళ్తే ఆ తర్వాత మనకి దొరకదండి ఫుడ్డు అని నా ఫీలింగ్. నాకు అలా జరిగింది కూడా. ఇప్పుడు నేను ఏదైనా కాలేజీకి వెళ్తున్నప్పుడు మా అమ్మ తినేసి వెళ్ళు అంటే తినకుండా వెళ్తాను అనుకో, ఆ రోజు ఆ డే మొత్తం నాకు ఫుడ్ లేకుండానే ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఫుడ్ తిందామని చెప్పేసి అయితే వెళ్ళిపోయాం. అప్పటికే డిన్నర్ టైం కూడా అయిపోయిందండి. అందుకోసం అని చెప్పి అన్నదానంకి అయితే వెళ్ళిపోయాం. ఇంకా అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ అన్నదానం దగ్గర తినేసే వెళ్తారండి. ఇంకా సేమ్ మేము కూడా తినేసి బయలుదేరుతున్నాం. అప్పటికే ఒక ఎయిట్ ఓ క్లాక్ ఆ మధ్య అయిపోయిందనమాట. పరసకి పోకముందు అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలని చెప్పేసి అయితే చాలా ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకొని వెళ్ళానండి. నాకంటూ ఏం ఒక్కటి కూడా తీసుకోలేదు నేను. అంటే మీరు చూసారు కదా, గుమ్మానికి అవి మాత్రమే తీసుకున్నాం, ఇంకా ఏమీ కూడా ఎవరికి తీసుకోలేదు. హితమ్మకు మాత్రమే తీసుకున్నాం.
మా హస్బెండ్ అయితే ఈ ఒక్క రోజుకి ఏం పర్స్ అయిపోదు కదా, ఇంకా నైన్ డేస్ అలా ఉంటుంది, ఎప్పుడైనా ఒక రోజు అయితే వచ్చి తీసుకుందామని చెప్పేసి అయితే చెప్పారండి. అందుకోసం అయితే వెళ్ళిపోతున్నాను, లేకపోయింటే తీసుకునేసేదాన్నే. ఇంకా ఇక్కడ నేను చూపించాల్సినవి చాలా ఉన్నాయండి. నెక్స్ట్ టైం అయితే వద్దామని చెప్పేసి ఇప్పుడు టైం లేదని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ కూడా వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ ఆడుకునేవి అయితే చాలానే ఉండే. లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఇంకా కొంచెం అప్డేట్ అయిందండి చాలానే. అంటే ఉరుసులో పెట్టేవన్నీ కూడా ఇక్కడైతే తెచ్చిపెట్టారు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే చూపిస్తానండి. ఇంకా అక్కడ నుండి నాకెందుకో పానీపూరి తినాలనిపించింది, అందుకోసం అని చెప్పి పానీపూరి తినడానికి అయితే వచ్చేసాను. మీకు తెలుసు కదా, నేను పానీపూరి కంటే పానీ మసాలా ఎక్కువ తింటానన్నమాట. ఇంకా నేనైతే ఒక పానీ మసాలా అయితే తీసుకొని తినేస్తున్నాను. ఇది తినేసి ఇంకా బయలుదేరిపోవడమే, ఇంకేం అంటే ఇంకేం చూసేకి ఏం లేదండి. అప్పటికే ఒక నైన్ ఓ క్లాక్ ఆ మధ్య అయిపోయిందనమాట. నేను ఇంకా మా హస్బెండ్ అయితే తిన్నాం, కానీ మా అమ్మ ఇంకా హితమ్ అయితే తినలేదండి, ఎందుకో తెలీదు. హితమ్ కూడా వద్దనేసింది. ఇంకా హితమ్కి అయితే ఫస్ట్ నుండి అడుగుతుందనమాట ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పేసి. ఇంకా తెలిసిందే కదా, హితమ్మకి ఎక్కడ ఐస్ క్రీమ్ కనిపిస్తే దాన్ని తీసి ఇచ్చేయాలన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసి ఇచ్చేసానండి ఒకటైతే. ఇంకా ఇంత నైట్ టైంలో తినాలా అని చెప్తే ఖచ్చితంగా తినాలనే చెప్పింది, అందుకోసమని చెప్పి ఒకటి తీసి ఇచ్చేసాను. అప్పటికే నైన్ ఓ క్లాక్ అలా అయిపోయింది కదండి. ఇంక ఇప్పుడైతే పోలీసులు అయితే వెళ్ళిపోతున్నారండి. అంటే నైట్ డ్యూటీ వేసే వాళ్ళకి నైట్ డ్యూటీ ఉంటుంది, ఇంకా డే టైంలో డ్యూటీ ఉంటుంది కదా, వాళ్ళైతే నైన్ ఓ క్లాక్ అలా వెళ్ళిపోతున్నారు. ఇంకా అందరూ వెళ్ళిపోయే వెళ్ళిపోతున్నారండి. ఇంకా ట్రాఫిక్ అయితే ఇక్కడ అంటే వెళ్ళే టైంలో కూడా ట్రాఫిక్ అయితే చాలానే ఉంది. ఇంకా కార్ అయితే అక్కడెక్కడో వేసి వచ్చాం కదా, మేమైతే ఇక్కడైతే ఉన్నామండి. ఇంకా కార్ తీసుకురావడానికి మా ఆయన అయితే వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు తీసుకొచ్చేంత వరకు ఇక్కడే ఉండాలి.
తీసుకురావడానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందనమాట. ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాం. మా లక్ అండి, ఎందుకంటే ఫస్ట్ వేద్దామని చెప్పేసి వెళ్ళాం కదా కారు, అక్కడ వేసింటే ఇరుక్కుపోయే వాళ్ళం. ఇంకా పోలీస్ అక్కడ వద్దు లాస్ట్లో వేసుకోండి అని చెప్పింది. కొంచెం మనకి మంచిదే అయిందండి. అంటే అక్కడ ఎవరూ లేదనమాట, ఏ కారు లేదు. ఇంకా మనం ఫస్ట్ పెట్టాలి అనుకున్నాం కదా, అక్కడైతే చాలానే కార్లు ఉన్నాయండి. అక్కడ తీసుకురావడానికి చాలా టైం పట్టేదనమాట. ఇంకా ఇక్కడ లాస్ట్లో వేసేసరికి కొంచెం అయితే ఫ్రీ అయిందనమాట. ఇంకా కార్ అయితే వచ్చేసింది. ఇంకా మనమైతే బయలుదేరిపోవడమే.
ఇంత
చూసినా సరే నాకైతే పర్సన్ అంతగా చూసినట్టే లేదండి. ఎందుకంటే నేనేం కొనుక్కోరాలేదు కదా నాకంటూ, అందుకోసమనేమో నాకైతే చూసినట్టు కూడా లేదనమాట. ఇంకా మా అమ్మ చూడండి వచ్చి రాగానే ఏమేమి తెచ్చామో దాన్ని అంతా అలా డెకరేట్ చేసేస్తుంది అనమాట. ఇంకా నేను చెప్పాను కదా పటాలకైతే తీసుకున్నామని చెప్పేసి, ఇంకా అక్కడ చూపించడానికి కుదరలేదండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఇలాంటివి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మా అమ్మ అయితే పటాలకైతే వేసేస్తుంది. మా పనుల్లో మేముంటే హితం పనిలో హితం అండి. ఇంకా హితమ్మ తెచ్చుకున్న వాటిలో హితమ్మ అయితే పెట్టుకొని ఆడుకుంటుందన్నమాట. ఇంకా హితమ్మ తీసుకున్న వాటిలో ఇవి వచ్చాయండి. ఒక పొరక, ఇంకొకటి చాట, ఇంకొకటి అయితే పూల చెట్లకి నీళ్ళు పోస్తారు కదా అది, ఇంకోటి పెద్ద జగ్గు అయితే వచ్చిందనమాట. ఆ జగ్గులో ఇవన్నీ పెట్టి ఇంకా వాటిలో అయితే ఆడుకుంటుంది. నీళ్లు పోసి కిందంతా పోసేసిందండి నీళ్ళు. ఇంక ఇలా మా అమ్మకి మా అమ్మ అయితే ఇవి వేసేసిందండి. ఇంకా ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నిజం చెప్పాలంటే రియల్ పూలు వచ్చినంత ఇవైతే అంత కళ అయితే రాదు, కానీ ఏదో ఉండదా ఉన్నట్టు బాగుంటుందండి చూడటానికి. ఇంకా హితమ్మ అంత టైంలో వెళ్ళేసి వాటర్ అయితే పోస్తుంది పూల మొక్కలకైతే. నేనైతే వీటిని చూపించలేదు కదా మీకైతే పూల మొక్కలు, ఇప్పుడప్పుడే చూపించకూడదని అయితే ఉన్నానండి. ఇంక ఇవి పెరిగి పెద్దయి పూలు వదిలిన తర్వాత అయితే ఈ మొక్కలన్నింటినీ చూపిస్తాను, ఏవేవి పెట్టానో అవన్నీ. ఇంకా మా అమ్మ చూడండి పటాలకు వేసింది చాలదు అన్నట్టు గుమ్మానికి కూడా వేసేస్తుంది ఇప్పుడే. ఆమెకి ఏం తెచ్చామో దాన్ని అంతా పర్ఫెక్ట్గా అలా వేసేయాలన్నమాట అప్పటికప్పుడు, లేకపోతే నిద్ర కూడా పట్టదు. నైట్కి నైట్ మేల్కొని అయితే చేసేస్తుంది ఆ పని. ఇంకా మేమైతే పడుకోవడానికి రెడీ అయిపోయామండి. ఇంకా అప్పటికే కొంచెం టైర్డ్ అయిపోయాను అనమాట. చింటూ బిట్టుని ఎత్తుకొని ఎత్తుకొని చెయ్యి అయితే బాగా లాగేస్తుంది. ఇంకైతే వెళ్ళి పడుకుంటే బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా చింటూ బిట్టు అయితే పడుకొని ఒక్కసారి అయితే లేచి ఆడుకొని మళ్ళీ పడుకోవడానికి రెడీ అయిపోయారు వాళ్ళైతే. హితమ్మ అయితే నైట్లో పోసిన వాటర్ అయితే కనిపించలేదంటండి, అందుకోసం అని చెప్పి మార్నింగ్ కూడా పోస్తుంది, వీడియో తీయమని చెప్పి మరీ పోస్తుంది. ఇంకా మొబైల్ కూడా కొనుక్కుంది కదా, ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటూ పోస్తుందనమాట. వాళ్ళ డాడీకి ఒకసారి, అలానే వాళ్ళ బాబాయ్కి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడుకుంటూ వాటర్ అయితే పోస్తుంది ఇప్పుడు వీడియో తీయనేసి. హితమ్మకి ఈ మధ్య చాలా ఇంట్రెస్ట్ వచ్చేసిందండి వీడియోల మీద. ఏదైనా చేయని వీడియో తీ, ఫోటో తీ అని చెప్పేసి అయితే వస్తుందన్నమాట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే వేసుకోండి. అలానే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అలానే.
అలానే పక్కనున్న గంటనైతే క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి.